హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తెలుగు అమ్మాయిని. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మా వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటా అనుకుంటున్నారా? మురుకులు అయితే, అంటే మురుకులు అంటారు చాలామంది, చాలా రకాలుగా అంటారు మురుకులు అని, చక్లీలని. ఇవి మా భాషలో అయితే మేమైతే చక్లీలు అని అంటాము. మురుకులు ఏ విధంగా చేసుకోవాలనో ఈరోజు వీడియో వచ్చేసి అదేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి. లాస్ట్ దాకా వీడియో చూడండి, అస్సలు స్కిప్ చేయకుండా. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవి వచ్చి శనగబ్యాలు అండి. శనగబ్యాలు అయితే తీసుకున్నాము కొన్ని. చూడండి, పొట్టు లేకుండా ఈ విధంగా అయితే తీసుకున్నాం శనగబ్యాలు. ఇంకా వచ్చేసి రేషన్ బియ్యం అండి ఇవి. చూడండి, రేషన్ బియ్యము ఈ విధంగా. ఇంకా దాంట్లోకే కొన్ని మినప్పప్పు అయితే యాడ్ చేసేసినామండి మనమైతే. ఉద్దిబ్యాలు ఈ విధంగా. బియ్యం అయితే కొద్దిగా గోరెచ్చగా వేయించుకోవాలండి. మనకి బియ్యం ఈ విధంగా వేపుకున్నామంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తున్నాయండి. స్మెల్ అయితే చక్లీలు కూడా టేస్ట్గా కూడా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. శనగబ్యాలు అట్లే మినపప్పు రెండు వేసి ఈ విధంగా అయితే బాగా వేయించుకోవాలండి, కొద్దిగా కలర్ వచ్చేదాకా. ఈ విధంగా అండి. చూసారా, ఈ కొంచెం అయితే ఈ కలర్గా వచ్చే మాదిరిగా అయితే వేపుకున్నాము. ఇవైతే కొద్దిగా వేడిగా ఉన్నాయి కాబట్టి చల్లార్చుకోవాలి బాగా. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే బాగా కొద్దిగా గాలికైతే ఆరబెట్టుకున్నామండి చల్లారేదాకా. తర్వాత పిండి మిషన్కి తీసుకెళ్ళి పిండి మిషన్ అయితే పట్టించినాం మనము. ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే తీసుకున్నాం పిండిని. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా పిండి మిషన్ పట్టించిన పిండి ఉంది కదండి, ఆ పిండిని అయితే కొద్దిగా మనకి ఎంత కావాలో అంత తీసుకొని చేసుకోవచ్చు, తీసి పెట్టుకోవచ్చు కూడా. అది ఒక 2 మంత్స్ దాకా కూడా ఉంటుందండి పిండి. మేమైతే హాఫే వేసుకుంటున్నాము దాంట్లో.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మాకు కూడా సపోర్ట్ చేయండి. కొద్దిగా పిండి అయితే తీసుకున్నామండి ఈ విధంగా అయితే. నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి కొద్దిగా తగినంత సాల్ట్ అండి, ఉప్పు, కొద్దిగా కారం అండి, తగినంత మాత్రమే వేసుకోండి. ఎక్కువ వేస్తే మళ్ళీ అవి కారంగా ఉంటాయి. దాంట్లోకి కొద్దిగా నూలు వేసుకుంటున్నామండి మేమైతే. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాము. నూలు కూడా వేసేసినాము. ఈ విధంగా అయితే వేసేసుకున్నామండి మనమైతే. ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని ఈ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. అంటే గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదు, పిండిని వచ్చేసి మెల్లగానే నిదానంగా కలుపుకుంటూ రావాలండి. గట్టిగా అవుతుంది ఏమవుతుందంటే చక్లీలు కూడా మనకి గట్టిగా వస్తాయి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి పిండినైతే. పక్కనైతే ఇంకా గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందామండి. ఈ పిండి అయ్యేలోపు ఆయిల్ కూడా వేడైపోతుంది మనకి.
ఈ విధంగా అయితే కలుపుకున్నామండి మనమైతే. ఇప్పుడైతే మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా, కరెక్ట్గా వేసుకున్నామా లేదా అని చెక్ చేస్తున్నాము. మాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకని మళ్ళీ కొద్దిగా వేసి మిక్స్ చేసుకుంటున్నామండి దీంట్లో ఈ విధంగా అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ అయితే వెలిగించుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందాము ఒక సైడ్ అయితే. రెడీ అయిపోయిందండి మనకి పిండి అయితే. ఈ విధంగా అయితే మాదైతే చక్లీలు పావండి, ఇది అప్పట్లోది. ఈ విధంగా ఉంది చూడండి, బోరింగ్ మాదిరిగా ఉంది, చిన్న బోరింగ్ ఎట్లుంటుందో ఆ విధంగా ఉంది చూడండి. ఇంకైతే ఆయిల్లోకి వేసుకుందామండి చక్లీలు అయితే ఏ విధంగా వేసుకుంటున్నారో చూసేద్దాం. ఇంకా ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలండి. రౌండ్గా తిప్పుకుంటే మనకు వచ్చేసి చక్లీలు అనేది చాలా నీట్గా వస్తాయి, రౌండ్ షేప్లో వస్తాయండి. ఈ విధంగా అయితే చేసుకోవాలండి మనకు వచ్చేసి. నేనైతే సాల్ట్ అయిందా లేదా అనేసి టేస్ట్ చేసి చూద్దాం అనుకుని ఒకటైతే తీసుకున్నానండి చక్లీ. చూడండి, అప్పటికి బాగా నైట్ అయిపోయిందండి. నైట్ టైమే చేస్తున్నాం మేమైతే, మార్నింగ్ టైం కాదనేసి పనులు ఉంటాయి కదా చాలా వరకు, అందుకని నైట్ టైమే చేస్తున్నాము. బాగా అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతూ ఉన్నాయి చక్లీలు వచ్చేసి.
కొన్ని అయితే అయినాయండి. ఈ విధంగా చూడండి, చూడడానికి ఎంత బాగా అనిపిస్తున్నాయో. ఇంకా మొత్తం ఈ కొద్ది పిండి కూడా చేసేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఫైనల్గా అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నామండి. పిండి మొత్తం అయిపోయింది. మన చక్లీలు వచ్చేసి ఈ విధంగా ఇన్ని అయితే అయినాయి చూడండి. ఈ విధంగా అయితే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.